ఈరోజు వైసీపీకి చెందినటువంటి దళిత నాయకులు, మాజీ మంత్రులంతా కూడా జాతీయ ఎస్సీ కమిషన్ దగ్గరికి పోయి ఆంధ్ర రాష్ట్రంలో దళితులపైన దాడులు ఎక్కువైపోయినాయి, దళితులపైన అరాచకం ఎక్కువైపోయిందని ఎస్సీ కమిషన్కి ఢిల్లీలో పోయి కంప్లైంట్ చేయడానికి బయలుదేరారు. 1000 ఎలుకలు తిని పిల్లి కాశీయాత్రకు బయలుదేరినట్టుంది. నేను అడుగుతున్నాను ఈ దళిత నాయకుల్ని, 27 దళిత పథకాలు రద్దు చేసినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? డాక్టర్ సుధాకర్ని చంపినప్పుడు నడి రోడ్లు మీరు ఏం చేస్తున్నారు? వరప్రసాద్ అనే దళిత యువకుని పోలీస్ స్టేషన్లో శిరోముండనం చేసినప్పుడు మీరు ఎక్కడ దాంకొని ఉన్నారు? మీ ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎందుకు ఢిల్లీకి వెళ్ళలేకపోయారు? ఇప్పుడు సడన్గా దళితులు గుర్తుకొచ్చేసారా? అంబేద్కర్ విగ్రహం పైన దాడి జరిగిందా? దాడి జరిగింది అంబేద్కర్ విగ్రహం పైన కాదు, కండ్లు ఉన్న కబోదులారా. జగన్మోహన్ రెడ్డి యొక్క పేరుని మీ సొంత పార్టీలో ఉన్నటువంటి దళితులే అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉండడానికి అర్హుడు కాడు ఈ నరహంతకుడు అని చెప్పి మీ పార్టీ నాయకులే జగన్మోహన్ రెడ్డి పేరును తొలగించడానికి ప్రయత్నిస్తే దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటారా? మాట్లాడితే 208 అడుగులు అంబేద్కర్ విగ్రహం పెట్టిన చరిత్ర మాదే అని డబ్బా కొడతారు. కానీ ఆ విగ్రహం ఏమో 208 అడుగులు పెట్టారు, దళితులనేమో ఆ పాతాళానికి తొక్కారు. దీని గురించి మాట్లాడు. మీరు చేసినటువంటి ఎదవ పనులన్నీ కూడా జనాలు మర్చిపోతున్నారు అనుకున్నారు. ప్రతిదీ గుర్తుంది, అన్నిటికీ సమాధానం వస్తుంది. మీరు ఢిల్లీకి పోయి ఎస్సీ కమిషన్కి కంప్లైంట్ చేసినా, ఢిల్లీలో ధర్నా చేసినా ఆంధ్ర రాష్ట్రంలో దళితులు మాత్రం మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. మీరు దళిత నాయకులు కాదు, దళిత బానిసలు మీరు అనే విషయాన్ని మేరుగు నాగార్జున, ఆయన సురేషు, ఆదిమూలపు సురేషు, ఇంకా కూడా పోయినటువంటి ఒకటారా పకోడా నాయకులని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా గట్టిగా తెలుగుదేశం పార్టీగా హెచ్చరిస్తున్నాయి.